నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. విజయవాడకు చెందిన అమ్మ ప్రేమ ఆదరణ సేవా సంస్థ వ్యవస్థాపకులు కొవ్వాడ వెంకట నారాయణ 66వ జయంతి కార్యక్రమాలలో హెల్పింగ్ హ్యాండ్స్ ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల బ్లడ్ కన్వీనర్ ఆరేపల్లి స్వాతి ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సేవా సంస్థలో కొవ్వాడ వెంకట నారాయణ జయంతిని పురస్కరించుకుని ప్రత్యేక సేవా కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే బోండా ఉమా చేతుల మీదుగా కేవి నారాయణ పేరిట పలు రంగాలలో సేవలు అందించిన వారిని సన్మానించి జ్ఞప్తికలను అందించారు. ఈ సందర్భంగా నిర్వాహకుల ద్వారా ఆరేపల్లి స్వాతి రక్తదాన కార్యక్రమాలతో పాటు చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను ఎమ్మెల్యేకు వివరించారు. దీంతో స్వాతిని శాసనసభ్యులు ఉమా ప్రత్యేకంగా అభినందించి శాలువతో సన్మానించి మెమెంటోను బహుకరించారు. రక్తదానంపై అవగాహన కల్పిస్తూ అవసరం ఉన్న ఎంతో మందికి రక్తదానం చేయించిన ఆరేపల్లి స్వాతి అభినందనీయురాలని ఎమ్మెల్యే ఉమా కొనియాడారు. అన్నదానం, దుప్పట్ల పంపిణీ, పేద విద్యార్థులకు ఆర్థిక సాయంతో తోడ్పాటును అందించడం వంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న హెల్పింగ్ హ్యాండ్స్ భవిష్యత్తులో మరెంతో మందికి సహాయం అందించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా స్వాతి మాట్లాడుతూ ఎమ్మెల్యే బోండా ఉమా సన్మానంతో తనకు మరింత బాధ్యత పెరిగిందని పేర్కొన్నారు. అవసరం ఉన్న వారికి రక్తదానం అందించడంతో పాటు పేదలకు భవిష్యత్తులో హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ఆరేపల్లి స్వాతి తెలిపారు. చిన్న వయసులో సేవా కార్యక్రమాలలో ముందంజలో నిలిచిన స్వాతిని ఎమ్మెల్యేతో పాటు పలువురు ప్రముఖులు ప్రత్యేకంగా అభినందించారు.